హాయ్ అండి, మేమైతే నైట్ వచ్చినాము ఇక్కడికి. వచ్చేసరికి 9:30 అయిపోయింది. ఇక ఇక్కడ రూమ్ అయితే తీసుకున్నాం బెంగళూరులో. ఈ తర్వాత వచ్చేసి రూమ్ ఇది. ఇది ఒక బెడ్ ఇచ్చిండ్రు. తర్వాత ఆడ ఏసీ ఉంది కానీ ఏసీ అయితే ఆంటలేదు. ఇక్కడ ఏంటంటే కబోర్డు పక్కన టీవీ ఇచ్చారు. ఇక నైట్ అయితే ఏం ఫుడ్ ఏమంటే ఆర్డర్ పెట్టుకున్నాము, వచ్చింది. ఇక తిన్నాం కానీ అసలు ఏం బాగాలేదు. ఇక పర్లేదు పర్లేదు అన్నట్టు ఉందన్నమాట. ఈ రూమ్ అయితే ఇది మేము తీసుకున్న రూమ్. దీనికి వచ్చేసి 1000 రూపీస్, ఓన్లీ 12 అవర్స్ మాత్రమే. ఇక్కడ టీ ఉంది. ఇక్కడనైతే మిర్రర్.
ఫుడ్ బాగాలేదంటే మంచిగానే ఉంది, పర్లేదు, తినడానికి పనిచేస్తుంది. మనకేంటంటే మాకు కొంచెం బయట ఫుడ్ అంటే కొంచెం ఆయిల్ అది ఇది పడదు, కొంచెం తినబుద్ధి కాదు, దానివల్ల బాగాలేదు అనిపించింది. కానీ జనరల్గా అయితే ఫుడ్ ఒక రకంగా అయితే మంచిగానే ఉంది, ఒక రకంగా ఏం పర్లేదు.
పర్లేదు, ఆయిల్ ఆయిల్ అనిపించింది మనకు.
అలా హై రేటింగ్ చూసే బుక్ చేసిన ఇక నేను. అది ఇది ఏదో హోటల్ పేరు ఉంది కానీ అంత ఐడియా లేదు.
ఓకే ఓకే, మేమైతే ఇక పోతున్నామా ఈవెంట్కి. ఫ్రెష్ అప్ అయిపోయినాం. టైం వచ్చేసి 9 అవుతుంది. ఇంకొక గంట టైం ఉంది. కానీ ఆఫీస్ అంటే గూగుల్ ఆఫీస్ దగ్గరనే రూమ్ తీసుకున్నాం కాబట్టి ఈజీగా పోవచ్చు ఇక మేమైతే. బాయ్ బాయ్. ఇది.
బాయ్ బాయ్, ఆడ కలుద్దాం గూగుల్ ఆఫీస్.